కలిగి మండలంలోని ప్రాథమిక ఆరోగ్య వైద్య కేంద్రం నందు శుక్రవారం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం నిర్వహించారు. హాస్పిటల్ అభివృద్ధి కోసం అన్ని చర్యలు తీసుకుంటామని ఎంపీపీ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన మెట్టుకూరు శిరీష సమావేశంలో వివరించారు.
కలిగిరి ప్రాథమిక ఆరోగ్య వైద్య కేంద్రం 24 గంటలు పనిచేయుచున్న దృష్ట్యా స్థానిక ప్రజల అవసరాలు తీర్చుట కొరకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటామని ఎంపీపీ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రికి మందులు నిల్వ చేసుకున్నటకు ప్రత్యేకమైన గదిని, కాన్పుల గదిలో ప్రత్యేక అవసరాలు ఏర్పాటు తదితర అంశాలపై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Geetha Reddy, doctor Mastan Babu, MPDO G Venkateswarlu, MRO Sriramakrishna, పలువురు సర్పంచ్లు, వైసీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ కూడా మెయిన్ మెడికల్ డిపార్ట్మెంటు బాగా పనిచేస్తుంది. ఇప్పటివరకు ఇంకా కంటిన్యూ చేయాలి. ఈ దీంట్లో రెండు రకాలు, ఒకటి మనం సర్వీస్ చేయడం ఒకటి, రెండోది ప్రభుత్వ ఇంటెన్షన్స్ ప్రజల్లో తీసుకెళ్ళటానికి, అలాగే వారికి ఏమేమి ప్రభుత్వం ఇస్తుంది దాన్ని ఉపయోగించే విధంగా మనం చెప్పి ఇప్పుడు 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీకి అవకాశం ఇచ్చింది ప్రభుత్వాన్ని, ఇప్పుడు జీవోస్ వచ్చాయి. దాన్ని బాగా పబ్లిసిటీ చేసి వాటిని ఉపయోగించుకునే విధంగా ప్రజలు ప్రభుత్వం యొక్క స్కీమ్స్ ఉపయోగించుకునే విధంగా రెండు రకాలుగా మనం చేస్తాం. అంటే ఒకటి మనం సర్వీస్ చేయడం ఒకటి, వాళ్ళకి తెలియజేయటం ఒకటి. ఈ రెండు చేస్తే పబ్లిక్ ఉపయోగించుకుంటారు. అలానే మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం వార్తలు ఎక్కువగా వస్తున్నాయి, కరోనా మళ్ళా విజృంభిస్తుంది. అట్లా అని ముందుగానే జాగ్రత్త పడితే మనకి గతంలో మన జిల్లా బాగా చేసింది, మనం కూడా చాలా వరకు ప్రజలకి సర్వీస్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి మెడికల్ అన్ని డిపార్ట్మెంట్లు కలిసి చేసాము. అలాగనే ఈ ముందు జాగ్రత్తలు తీసుకొని పబ్లిసిటీ ఎక్కువగా చేయాలని కోరుతూ.